Hi hello, this is Shweta. Welcome back to Madhuramaina Kathalu. ఈ రోజు కథ ప్రేమ పెళ్లి part సెవెన్. ప్లీజ్ వీడియోకి వెళ్లే ముందు ప్లీజ్ చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీకేం కావాలో మీ నాన్నకి బాగా తెలుసు అని వెళ్తున్న స్నేహాన్ని చూస్తూ మార్నింగ్ జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటున్నాడు. ప్రశాంత్కి స్నేహని వదులుకోవడం ఇష్టం లేదు. తన మీద ఉన్న ఈ ఫీలింగ్ ఏంటి అనేది అతనికి తెలియడం లేదు. తనతో గొడవ పడైనా మాట్లాడాలి అనిపిస్తుంది. ఆ రోజు రెస్టారెంట్లో అజయ్ స్నేహ చుట్టూ చెయ్యి వేస్తేనే తను సహించలేకపోయాడు. ఇంకా మొత్తానికి వేరే వాణ్ణి చేసుకుంటే తను ఉండగలడా? నో, నాకు ఆ రాక్షసి కావాలి అనుకుని ఆఫీస్కి వెళ్తూ రిటర్న్ అయ్యి స్నేహ వాళ్ళింటికి వెళ్ళాడు. రాఘవ్ గారు హాల్లో పేపర్ చదువుతున్నారు. ప్రశాంత్ వెళ్లి కాలింగ్ బెల్ కొట్టాడు. లక్ష్మి వచ్చి తలుపు తీసింది. ట్రిమ్ చేసి లైట్ గా ఉన్న గడ్డంతో టక్ చేసుకుని కొంచెం స్టైల్గా ఉన్న ప్రశాంత్ని చూసి, ఎవరు కావాలి బాబు అని అడిగారు. స్నేహ అన్నాడు కొంచెం తడబాటుగా. తను లేదు, ఆఫీస్కి వెళ్ళింది. మీరు? ఓ ఓకే, నేను తన కోసం రాలేదు, మిమ్మల్ని కలవడానికే వచ్చాను. కొంచెం అనుమానంగా చూస్తూ లోపలికి రా బాబు అంది. షూస్ తీసి లోపలికి వెళ్ళి హాల్లో కూర్చొని రాఘవ్ గారి ఎదురుగా కూర్చొని, హలో అండి, నా పేరు ప్రశాంత్ అన్నాడు. ప్రశాంత్ అని ఆలోచించి, హా తెలుసు బాబు, నీ గురించి స్నేహ చెప్తూ ఉంటుంది అని చెప్పింది అన్నారు రాఘవ్ గారు. నేను డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నానండి. నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. లక్ష్మీ రాఘవ్ గారు షాక్ అయ్యారు. కాసేపు వాళ్ళు ఏం విన్నాం అన్నది అర్థం కాలేదు. ఎక్స్క్యూజ్ మీ అన్నాడు ప్రశాంత్. ఆ మాటకి స్పృహలోకొచ్చి, మీరు మా అమ్మాయిని ఎందుకు చేసుకోవాలి అనుకుంటున్నారు? రీజన్ చెప్తారా? ప్రశాంత్ నవ్వి, ఇది రీజన్ అని చెప్పలేనండి, తను నాకు కావాలంతే. తనే కావాలని ఎందుకు అనిపించింది బాబు? యాజ్ ఏ పేరెంట్స్ మీరు అడగడంలో తప్పు లేదు, బట్ నాకు తనపై ఉన్న ఫీలింగ్ ఏంటి అనేది నాకు తెలియట్లేదు. అదే నేను తెలుసుకునే వరకు ఆగే టైం లేదు. తనకి మీరు మ్యాచ్ చూశారు అని తెలిసింది. తను నాకు దూరం అయిపోతుందేమో అనిపించింది. సో అని రాఘవ్ గారి వైపు చూశాడు. లక్ష్మీ రాఘవ్ గారు ఒకరి పేరు ఒకరి ఫేస్ ఒకరు చూసుకొని చిన్నగా నవ్వుకున్నారు.
మీ నిర్ణయం ఏదైనా మాకు నాకు ఓకే అండి అన్నాడు. అండి కాదు, మావయ్య అత్తయ్య అని పిలవండి అల్లుడు గారు అన్నారు ఇద్దరు ఒకేసారి. వాట్? మీరు అనేది? అవును, మీరు వినేది నిజమే. స్నేహ కూడా మీరు చెప్పిన కన్ఫ్యూజన్లోనే ఉంది. మిమ్మల్ని ఒకసారి కలిసి విషయం ఏంటో తెలుసుకుందాం అనుకున్నాను. ఈలోగా మీరే వచ్చారు. మీరేమంటున్నారు అని కంగారు పడ్డాను. ఫస్ట్ టైం నా లైఫ్లో టెన్షన్ అంటే ఏంటో చూశాను. మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు. Thank you. Thank you. ఓరి భగవంతుడా, మీరు మాకు thanks చెప్పారా? మీరు ఎవరికీ thanks చెప్పరంట కదా. Thanks అనే పదమే మీకు తెలియదంది మా స్నేహ అంది లక్ష్మి ఆశ్చర్యపోతూ. ఓ గాడ్, ఈ మిర్చి అందరికీ చాటింపు వేసి మరీ చెప్పిందా ఏంటి అనుకుని పైకి మాత్రం చిన్నగా నవ్వాడు. స్నేహతో ఈ విషయం ఈరోజే మాట్లాడతాం అన్నారు రాఘవ గారు. నేను చెప్పేవరకు ఈ విషయం తనతో మాట్లాడొద్దు అని గ్యాప్ ఇచ్చి మావయ్య అన్నాడు. రాఘవ గారు కూతురు పెళ్లి చేసినంత సంబరంగా ఫీల్ అయ్యారు. మేమిద్దరం ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఒక క్లారిటీ వచ్చాక నేనే స్నేహతో మాట్లాడతాను అన్నాడు. సరే అన్నారు రాఘవ్ గారు సంతోషంగా. కాఫీ తీసుకోండి అల్లుడు గారు అంటూ లక్ష్మి కాఫీ కప్ అందించింది. Thanks అత్తయ్య అని తీసుకొని తాగి ఇంక నేను వెళ్తాను అన్నాడు. వెళ్తాను కాదు, వెళ్ళొస్తాను అనండి అల్లుడు గారు అంది నవ్వుతూ. అలాగే అత్తయ్య, వెళ్ళొస్తాను అని అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళాడు. ఆ తర్వాత నానమ్మ మాట తీసేయలేక పెళ్లి చూపులకు వెళ్ళినట్టు పెళ్లి క్యాన్సిల్ చేశాడు. జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తాను చిన్నగా నవ్వుకొని, నేను ఇలా అవుతాను అని కలలో కూడా అనుకోలేదు. ఎలా ఉండేవాడిని ఎలా చేశావే మిర్చి అని ఆఫీస్కి వెళ్ళాడు. స్నేహ ఎలా అయినా ఈరోజు రెండో సాక్ష్యం సంపాదించాలనుకుని స్కూటీపై మినిస్టర్ గెస్ట్ హౌస్కి వెళ్తుంది. దారిలో ఎవరో ఒక అబ్బాయి ఆ అమ్మాయిని ఏడిపిస్తుంటే స్కూటీ ఆపి స్లీవ్స్ మడత పెట్టుకుంటూ వెళ్లి వాడు చెంప మీద గట్టిగా ఒకటి పీకింది. దెబ్బకి కింద పడిన వాడల్లా లేచి ఏయ్ అని చెయ్యెత్తేలోపు స్నేహ బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రే లైట్గా వాడి కళ్ళల్లో కొట్టింది. వాడికి కళ్ళు మండి కింద పడి గిలగిలా కొట్టుకోసాగాడు. వాణ్ణి చూస్తూ, ఏం కాలేదు తమ్ముడు, కాసేపు కళ్ళు మండుతాయంతే అని ఆ అమ్మాయిని ఆటో ఎక్కించి తను వెళ్లాల్సిన ప్లేస్కి స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. ఎవరికీ కనపడకుండా బండిని పొదల్లో పార్క్ చేసి సీసీ కెమెరాలో పడకుండా జాగ్రత్త పడుతూ మొహానికి స్కార్ఫ్ కట్టుకొని పోయినసారి వచ్చినప్పుడు తను ఎక్కడైతే కెమెరాని వదిలి వెళ్ళిందో అక్కడికి వెళ్ళి ఆ కెమెరా తీసుకొని దాని ప్లేస్లో వేరే కెమెరా పెట్టి వచ్చేస్తూ ఉండగా ఒక రౌడీ చూసేశాడు. ఏ పిల్ల, ఎవరు నువ్వు, ఇక్కడేం పని నీకు అంటూ దగ్గరికి వచ్చాడు. వీడిని చూస్తే దున్నపోతులా ఉన్నాడు. ఫైట్ చేయడం కష్టం అనుకొని, అది నేను అడుగుతుంటే మాట్లాడవేంటి నిన్నే? ఆ అది నేను అప్పడాలు అమ్మడానికి వచ్చాను అంది కళ్ళు మూసుకొని. అప్పడాలా అని పైనుండి కింద వరకు చూసి, ఏవి అన్నాడు. అవి నా బండిలో ఉన్నాయి, తీసుకుంటారో లేదో అని అడగడానికి వచ్చాను. ఇంత సెక్యూరిటీ ఉంటే నువ్వు లోపలికి ఎలా వచ్చావు అన్నాడు గెడ్డం గీసుకుంటూ. వీడి బ్రెయిన్ కాకులెత్తుకెల్లా. నేను వెనక గేట్ నుండి వచ్చాను, మీరు తీసుకుంటా అంటే బండిలో ఉన్నాయి, తీసుకొస్తాను అంది. సరే సరే, ఇక్కడ అవేం కొనేవాళ్లు లేరు కానీ ఇంకోసారి ఈ దిక్కు రాకు, మంచిగుండదు అని వార్నింగ్ ఇచ్చాడు. మాకు తెలీదు మరి అనుకుని హా అలాగే భయ్యా అని అక్కడి నుంచి వచ్చేస్తుంటే ఆగు అని అనుమానంగా చూస్తూ దగ్గరికి వస్తున్నాడు. అతను దగ్గరకొచ్చి మెయిన్ గేట్ నుండి పో అన్నాడు. అలాగే అని మెయిన్ గేట్ నుండి వస్తుంటే చుట్టూ రౌడీలు గుచ్చుగుచ్చు చూస్తుంటే తేళ్లు జర్రులు పాకినట్టు అయింది స్నేహకి. అక్కడి నుండి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి పొదల్లో ఉన్న స్కూటీ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి తీసుకుని దేవుడా అని ఇంటి బాట పట్టింది. ఇంటికెళ్ళాక వీడియో తీసి ఇదన్నమాట వీడి బాగోతం అని ఆ వీడియోని మళ్ళీ ఫేక్ ఐడితో ఛానల్స్కి పంపించింది. అమ్మయ్య అని రిలాక్స్ అవుతూ ఉండగా ప్రశాంత్ ఫోన్ చేశాడు. ఈ హిట్లర్ ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అనుకొని లిఫ్ట్ చేసి హలో అంది. I love you. What, ఏమన్నారు అని అరిచినంత పనిచేసింది. హలో అన్నాను. ఫోన్ ఎత్తాక హలో అనే కదా అంటారు మిర్చి. ఏ నువ్వేమైనా విన్నావా అన్నాడు చిన్నగా. నాకు మధ్యాహ్నం కూడా అలాగే వినిపించింది. అయినా నా పిచ్చి కాని ఈయనెందుకు చెప్తాడలా అని నేనే తప్పుగా విన్నానేమో అనుకొని, ఇప్పుడు ఫోన్ ఎందుకు చేశారో విషయం సెలవిస్తారా హిట్లర్ గారు అని సాగదీస్తూ అంది. మరి అంతా అవసరం లేదు కానీ మధ్యాహ్నం తమరి సాహసం చూశాను లైవ్లో, కొంచెం అభినందిద్దామని. సాహసం? అదే మిర్చి, పెప్పర్ స్ప్రే. అబ్బాయి అమ్మాయి చేపట్టుకున్నాడని. ఓ అదా అని సాగదీసి, అంటే మీరు నన్ను ఫాలో చేస్తున్నారా? ఓ హలో, కొంచెం ఆగుతావా? నేను ఆఫీస్కి వెళ్తూ దారిలో తమరి సాహస కృత్యాలు చూశాను. ఆ వాడు చేసింది తప్పు. ఒక అమ్మాయి ఇష్టం లేకుండా అలా ఎలా చేపట్టుకుంటాడు? అందుకే వాడికి గట్టిగా ఒకటి తగిలించా. అయినా అరుస్తున్నాడని చిన్నగా పెప్పర్ స్ప్రే కొట్టా. నేను కూడా నీ చేయి పట్టుకున్నా కదా మిర్చి, మరి నన్నేమనలేదు? స్నేహ షాక్ అయ్యి సైలెంట్గా ఉంది. ఓయ్ మిర్చి అని పిలిచాడు. స్నేహ కళ్ళు మూసుకొని, ప్లీజ్ మీరలా పిలవకండి.
What happened స్నేహ? నేను అలా పిలిస్తే ఏమవుతుంది? ఆ మాటకి స్పృహలోకొచ్చి, ఏంటి మీరు కాల్ చేసి సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నారు? నేను చెయ్యి పట్టుకుంటే నన్నెందుకు కొట్టలేదు చెప్పు? హిట్లర్ మీరేనా అసలు ఇలా మాట్లాడుతున్నారు? ఏమైంది మీకు? మీరు బానే ఉన్నారా? టాపిక్ డైవర్ట్ చేయకుండా అసలు విషయం చెప్పు మిర్చి. వాళ్ళు మీరు ఒకటేనా అంది గొనుగుతూ. కాదనుకో, నేను చెయ్యి పట్టుకుంటే నీకు ఓకేనా అంటే అని సైలెంట్ అయ్యాడు. ఏం చెప్తాడా అని రెండు చేతులతో ఫోన్ గట్టిగా పట్టుకొని వింటుంది. అంటే నేనంటే నీకు ఇష్టమా అన్నాడు. స్నేహ కళ్ళు కన్నీటితో వర్షించాయి. ఏం మాట్లాడలేక, నా కొంచెం పని ఉంది హిట్లర్, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. పచ్చిమిర్చి అని తనలో తానే నవ్వుకుంటున్నాడు. చిన్న అని కోపంగా పిలిచింది వరలక్ష్మి. నానమ్మ అన్నాడు. పూజలో నీకు నచ్చిన క్వాలిటీస్ ఏమీ లేవని రిజెక్ట్ చేశావంట, నిజమేనా? అవును నానమ్మ. అంతేనా, ఇంకేం లేదా అన్నారు సూటిగా. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్నాడు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ. ఆ విషయం ముందే చెప్తే పెళ్లి చూపులు నేనే క్యాన్సిల్ చేసేదాన్ని కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని బాధ పెట్టడమే పెట్టడమే అవుతుంది కదా చిన్న. అబ్బా నానమ్మ, నాకు రాత్రే తెలిసింది ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానని. మార్నింగ్కి కన్ఫర్మ్ అయింది తనని ప్రేమిస్తున్నా అని. కానీ అప్పటికే పూజని రెస్టారెంట్కి రమ్మని చెప్పేశాం. ఈ పెళ్లి చూపులు ఆపడానికి నువ్వేం డ్రామా ఆడడం లేదు కదా అంది ప్రశాంతిని అనుమానంగా చూస్తూ. అబ్బా నానమ్మ, నేను ఒక అమ్మాయిని ప్రేమించడం నిజం. నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలో చెప్పు. అసలు పెళ్ళంటేనే వద్దని మా చిన్న ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలనుంది. నేను వెంటనే అమ్మాయిని చూడాలి. చూస్తావు, కానీ కొంచెం టైం ఉంది నానమ్మ. ఏం చిన్న, ఇదొక కొత్త డ్రామానా? లేదు నానమ్మ, నిజంగానే. సరే, రెండు రోజుల్లో తనని నీకు చూపిస్తా, ఓకేనా? ఓకే. ఈ రెండు రోజుల్లో తనని చూపించకపోతే నేనే నీకు డైరెక్ట్గా నాకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి తాళి కట్టమని చెప్తాను. వారు మాట్లాడకుండా కట్టాలి, జాగ్రత్త అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. వ్యాపారంలో మినిస్టర్ చీకటి గుట్టు చప్పుడు కాకుండా సాగిస్తున్న వైనం. ఎక్స్క్లూజివ్ విజువల్స్ మీకోసం. ఇందులో మినిస్టర్ ఒక్కరే కాదు, ఇంకా పెద్ద పెద్ద వాళ్లే ఇన్వాల్వ్ అయి ఉన్నారని సమాచారం అని న్యూస్ ఛానల్స్ మూత మోగిస్తున్నాయి. అది చూసి పరంధామయ్య కోపంతో ఊగిపోయాడు. అప్పటికే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు. దీనంతటికీ కారణమైన వాళ్ళని వదలను అని, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, తెల్లారేసరికల్లా నాకు బెయిల్ రావాలి. నేను జైలు నుండి బయటకు వచ్చేలోపు ఇదంతా ఎవరు చేశారు, వాళ్ళెవరు అనేది నాకు తెలియాలి అని పిఏకి చెప్పి పోలీసులతో నడిచాడు.
స్నేహ నూనె చూసి ఉఫ్ ఒక పని అయిపోయింది అని చేతులు దులుపుకొని వెనక్కి తిరిగేలోపు ఎదురుగా విష్ణు కోపంగా చూస్తూ కనిపించాడు. వీడేంటి ఇలా చూస్తున్నాడు అనుకుని, రే తమ్ముడు ఎప్పుడొచ్చావురా? నువ్వు లేకపోతే నాకెంత బోర్ కొట్టిందో తెలుసా? కాఫీ తాగుతావా? ఉండు నీకోసం తీసుకొస్తా అని విష్ణుని దాటుకుని హమ్మయ్య అనుకుందో లేదో, ఇప్పుడు టైం రాత్రి ఎనిమిదిన్నర. నువ్వు ఈ టైంలో నాకు కాఫీ దేని నుండి తప్పించుకోవడానికి ఇస్తున్నావక్కా అన్నాడు చేతులు కట్టుకొని. స్నేహ నార్మల్గా ఉండవే, వాడికి డౌట్ వస్తుంది అనుకుని వెనక్కి తిరిగి, అయ్యో నేను టైం చూసుకోలేదురా విషు, రా భోజనం చేద్దాం. ఇప్పుడైతే తినే టైమే కదా, నాకు ఆకలిగా లేదు కానీ నీతో మాట్లాడాలి అన్నాడు. విషు నాకు బాగా ఆకలిస్తుందిరా, తిన్నాక మాట్లాడుకుందాం. అమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టు అని అక్కడి నుండి ఫాస్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. దేవుడా, రౌడీలను చూసే భయపడలేదు నేను, వీడికి భయపడాల్సి వస్తుంది అని తింటూ ఉంది. నువ్వేంటి అక్కడే నిలబడ్డావు, రా తిందుగాని అన్నారు లక్ష్మి. విష్ణు కోపంగా స్నేహని చూస్తూ, నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. స్నేహ భోజనం తింటూనే ప్లేట్ పట్టుకుని విష్ణు దగ్గరికి వచ్చి కూర్చుంది. మినిస్టర్ని అరెస్ట్ చేశారు తెలుసు, న్యూస్ చూశాను అంది తింటూనే. నేను ఛానల్ వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నాను, లాస్ట్ టైంలా ఫేక్ ఐడితో ఎవరో సెండ్ చేశారంటున్నారు అని స్నేహ వైపు చూసి, అది నీ పనే కదా? ఒక నిమిషం తినడం ఆపి విష్ణు వైపు చూసి మళ్ళీ తినడం స్టార్ట్ చేసింది. సైలెంట్గా ఉంటే ఏంటర్థం? నా మౌనాన్నే సమాధానం అనుకో అని విష్ణు నోట్లో ముద్ద పెడుతుంది. పిచ్చి పట్టిందా అక్క? చేసింది నువ్వే అని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఏం కాదు అంది విష్ణుకి తినిపిస్తూ. నేనెంత టెన్షన్ పడుతున్నాను, నీకు అసలు కొంచెం కూడా భయం కంగారు ఏమీ లే లేవేంటక్కా? ఎందుకు భయపడాలి? నేను ఏ తప్పు చేయలేదు, ఎందుకు కంగారు పడాలి? ఒక అవినీతి పరుణ్ణి జైలుకి పెట్టించినందుక? విష్ణు ఏం మాట్లాడలేదు. స్నేహ విష్ణుకి తినిపిస్తూ, నువ్వు భయపడకు, కంగారు పడకు, ఇంకొక సాక్ష్యం అంతే, తర్వాత అతని జోలికి నేను వెళ్ళను, I promise, ఓకేనా? హా, కానీ ఇదంతా ఎలా చేశావు ఒక్కదానివే? లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మైక్రో కెమెరా ఒకటి అక్కడ విండోకి పెట్టా, సో అలా నా పని ఈజీ అయిపోయింది. తెలివితేటలు మాత్రం మామూలుగా లేవక్క మా అక్కకి. ఇప్పటికైనా నవ్వు, ఇందాకటి నుండి ఆ మొహం చూడలేకపోతున్నాన్రా. విష్ణు నవ్వేశాడు. ఇలా హ్యాపీగా ఉండురా, నాకేం కాదు ఓకేనా? అయినా ఈ తమ్ముడుండగా నన్నెవరూ ఏం చేయలేరు అంది స్నేహ. మరిక తర్వాత ఏం జరగబోతుంది? ప్రేమ పెళ్లి పార్ట్ ఎయిట్లో తెలుసుకుందాం. Thank you for watching. Like చేయండి.